ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 13వ తేదీన మంగళవారం రోజున సాయంత్రం 6 గంటల తర్వాత వీరికి ఏం జరగబోతుందో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే గనక ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా వారి పర్ఫెక్ట్గా పని అయితే చేస్తూ ఉంటారు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ షిరిడి సాయిబాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి చాలా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అంటే ఎవరికైనా సహాయం కావాలి అంటే వెంటనే చేస్తూ ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వీరు అస్సలు ఊరుకోరు. వీరికి తోచిన సహాయం అనేది వీరు చేస్తూ ఉంటారు. అందుకే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్ట అయితే కలిగి ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరు బంధువులకి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే స్నేహితుల పట్ల కూడా చాలా అవగాహన ఉంటుంది. కుటుంబం పట్ల చాలా బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ఇలాంటి సింహరాశి వారికైతే మే 13వ తేదీన అలాగే మంగళవారం రోజున సాయంత్రం 6 గంటల తర్వాత వీరికి గోచర రీత్యా ఫలితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారికి అయితే ఈ రోజున చిత్ర విచిత్రాలు ఈ సమయంలో అయితే సంఘటనలు ఎదురు కావచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి మెరుగుపడి అవసరాలు కూడా ఈ సమయంలో తీరుతాయి. అలాగే మీరు సాయంత్రం 6 గంటల తర్వాత ఆప్తుల సహకారాలు తీసుకుంటారు. మీ ఖ్యాతి పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో ప్రతిబంధకాలు తొలగి ఊరాట అనేది మీరు చెందుతారు. ఇక ఈ సమయంలో మీకు కొన్ని ఆహ్వానాలు సంతోషాన్ని కలిగిస్తాయి. స్థిరాస్తులు, వాహనాలు కొనుగోలు కూడా చేయాలని ఆలోచన అయితే మీకు వస్తుంది. ఇక ఎవరైతే ఇలాంటివి చేయాలనుకుంటారో ఈ సమయంలో కూడా కొందరైతే ఖచ్చితంగా చేస్తారు. ఇంకా కొందరు ఇంకా తర్వాత అయితే చేయొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకున్న కోరికలు అయితే ఈ సమయంలో తీరబోతూ ఉన్నాయి. ఇక వివాహ ఉద్యోగాలలో కొంత పురోగతి సాధిస్తారు. ఇక ఈ సింహరాశి వారికి 100% ఈ సమయంలో జరగబోయేది ఇదే. మీరు అవునన్నా కాదన్నా వీరికి జరగబోయేది ఇదే.